Praise the lord. ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం మూడో వచనంలో, నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను, వారు గోనెపట్ట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు అని రాయబడి ఉంది. ఇక్కడ ఇద్దరు సాక్షులు ఎవరు, ఇద్దరు ప్రవక్తలు ఎవరు? దాని మీద రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. కొందరు మోషే ఏలియాలు అంటారు. ఎందుకంటే మోషే ఐగుప్తులో తెగులు రప్పించాడు, నీటిని రక్తంగా మార్చాడు. ఏలియా ఆకాశం నుంచి అగ్ని దింపాడు. సో ఈ రెండు కార్యాలు ఆ ఇద్దరు సాక్షులు చేస్తారని ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు ఉంది. అలాగే మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనంలో యేసుక్రీస్తు తన శిష్యుల ఎదుట రూపాంతరం పొందినప్పుడు ఆ రూపాంతర పర్వతం పైన మోషే ఏలియాలే ఆయనతో మాట్లాడినట్లు బైబిల్ చెప్తుంది. అయితే మోషే మరణించాడని బైబిల్ చెప్తుంది. యూదాపత్రిక తొమ్మిదో వచనంలో మరణించి తిరిగి లేపబడ్డాడు. ఏలియా మరణం లేకుండా పరలోకానికి ఎత్తబడ్డాడు. రెండవ రాజుల గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనంలో. అయితే హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, మనుషులు ఒక్కసారి మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరిగిద్ది. అంటే మరల పుట్టరు, మరొక జన్మ మరొక జన్మలు లేవు. ఒకసారి పుట్టాలి, ఒకసారి చనిపోవాలి, ఆ తర్వాత తీర్పు జరగాలి. ఈ వాక్య ప్రకారంగా వచ్చే ఇద్దరు సాక్షులు ఒక్కసారి కూడా మరణాన్ని రుచి చూడని వాళ్ళై ఉండాలి. కానీ మోషే మరణాన్ని రుచి చూశాడు కదా. ఆ ఇద్దరు సాక్షులు చంపబడతారని, మూడున్నర రోజుల తర్వాత ప్రాణంతో లేస్తారని ఆ అధ్యాయంలో రాయబడింది. సో మోషే ఇద్దరు సాక్షుల్లో ఒకరు కాదు. హనోకు ఏలియాలు మాత్రమే మరణాన్ని రుచి చూడకుండా ఎత్తబడ్డారు. వారు మరణించాల్సి ఉంది. చాలామంది అనొచ్చు, రక్తమాంసాలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవు కదా, మరి వీళ్ళు ఎలాగ వెళ్ళారు? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, పరలోకము నరకం అనేది తీర్పు తర్వాత ప్రవేశిస్తారు. ఇప్పుడు పరిశుద్ధులు నీతిమంతులేమో పరదేశంలో ఉంటారు. పాతాళపు అనుభవము పాపుల కొరకు నియమించబడింది. చనిపోతే అక్కడికి వెళ్తారు వాళ్ళు. పరదేశు వరకు శరీరంతో వెళ్ళొచ్చు. ఈ విషయము అపోస్తులైన పౌలు కూడా, క్రీస్తునందున్న ఒక మనుషుని నేను ఎరుగుదును, అతడు కొన్ని సంవత్సరాల క్రితము పరదేశికి మూడో ఆకాశానికి కొనిపోబడ్డాడు. శరీరంతో వెళ్ళాడో శరీరంతో లేకుండా వెళ్ళాడో నాకు తెలియదని చెప్పాడు. అది తన గురించి చెప్తున్న సాక్ష్యమే. అంటే ఆయన చెప్పిన మాటలో శరీరంతో కూడా రక్త మాంసాలతో కూడా వెళ్ళొచ్చు అని అర్థం. సో పరలోకం అనేది ఇంకా పూర్తిగా మనకి ఇవ్వబడలేదు కనుక మనం పరదేశికి వెళ్ళే అనుభవాలు ఉన్నట్లు బైబిల్ చెప్తుంది. కొంతమంది అడిగే ప్రశ్న ఏంటంటే, కొందరు దేవుని రాకడొచ్చినప్పుడు పరిశుద్ధులుగా సజీవులుగా ఉంటారు కదా, వారు మరి రూపాంతరం చెంది ఎత్తబడతారు కదా. అంటే మనం ఒకవేళ సజీవులుగా ఉంటే దేవుని రాకడొస్తే మరణించుకుని ఏమవుతున్నాం? రూపాంతరం చెందుతున్నాం, అప్పుడు ఎత్తబడుతున్నాం. మరి మనుషులందరూ ఒకసారి ఖచ్చితంగా వాళ్ళు మరణించాల్సిన బైబిల్ చెప్తుంది కదా. దీనికి జవాబు ఏంటంటే, యేసుక్రీస్తు శిలువలో మరణాన్ని నిరర్ధకం చేశాడు. కొత్త నిబంధనలో ఉన్న రక్షణ పొందిన వ్యక్తికి మరణం అనేది ఒక నిద్రతో పోల్చబడింది. రెండో తిమోతి ఒకటో అధ్యాయం పదో వచనం ప్రకారం ఇది కొత్త నిబంధనలో ఉన్న వారికి మాత్రమే చెల్లిద్ది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మోషే హానోకు కాదు, కొత్త నిబంధన పాత నిబంధన కాదు, యూదులు కాదు. వచ్చే ఇద్దరు ప్రవక్తలు సాక్షులు ఎవరంటే ఏలియా, హానోకు.